Hi, hello, welcome to our channel.
మన భూమిపైన ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో కొన్ని మనల్ని ఆశ్చర్యపరుస్తుంటే కొన్ని మానవ చరిత్రను మళ్లీ అర్థం చేసుకునేలా చేస్తాయి. అలాంటి ఓ అద్భుతమైన రహస్యం చైనాలో వెలుగులోకి వచ్చింది. అదే టెర్రకోటా ఆర్మీ. ఇది కేవలం మట్టితో చేసిన విగ్రహాల కథ కాదు. ఈ కథ ఒక రాజు గర్వాన్ని, శక్తిని, మరణం తర్వాత ఎలా జీవించాలనుకున్నాడో చెబుతుంది. 1974లో చైనాలోని షియాన్ ప్రాంతంలో కొంతమంది రైతులు మంచినీళ్ల బోరు తవ్వుతుండగా టెర్రకోటా సైనికుల అవశేషాలు కనుగొన్నారు. మొదట వారు విగ్రహాలను చూసి అవి పాతకాలపు దేవతా విగ్రహాలు లేదా శపించబడిన వస్తువులేమోనని భయపడ్డారు. వారు ముందుగా వాటిని చూసి అనుకున్నది ఏంటంటే, ఇవి అసలు మన ఊరిలో ఎందుకున్నాయి, ఎలాంటి శాపం మన మీదకు పడుతుందో అని భయపడ్డారు. అయితే కొంతసేపటి తర్వాత చరిత్రకారులు, శాస్త్రవేత్తలు వచ్చి అవన్నీ చైనాలోని మొట్టమొదటి చక్రవర్తి కింగ్ షియాంగ్ సమాధి దగ్గర ఉండే ఒక పెద్ద సైనిక సేనా విగ్రహాల సైన్యం అని చెప్పారు. అది విన్న ఆ రైతులకు కొంత గర్వంగా కూడా అనిపించింది. ఎందుకంటే వారు ప్రపంచ చరిత్రలో గొప్ప విషయాన్ని వెలికితీసిన వ్యక్తులయ్యారు. కానీ మొదట్లో వాళ్లకు నిజంగానే ఆ విగ్రహాలు చూసి భయం వేసింది. అండ్ అంతా తెలిసిన తర్వాత అయోమయంతో పాటు ఆశ్చర్యపడ్డారు. అలా మొదలైంది ఈ టెర్రకోటా ఆర్మీ కథ. టెర్రకోటా అంటే ఎండిన మట్టి విగ్రహాలు అని అర్థం. 8,000కు పైగా ఉన్న సైనిక విగ్రహాలు ఒక్కొక్కటి ప్రత్యేకంగా తయారు చేయబడినవి. అక్కడ ఉన్న ప్రతి స్టాట్యూ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి, జీవమున్న మనుషుల్లాగా. ఇవి చైనాలోని షియాంగ్ నగరం దగ్గర లభించాయి. వీటిని చైనా మొదటి చక్రవర్తి అయిన కింగ్ షియాంగ్ తన సమాధి చుట్టూ అమర్చాడని చెప్తున్నారు. అండ్ అక్కడ విగ్రహాలు మాత్రమే కాకుండా చాలా హార్సెస్, చారియట్స్ అండ్ ఒక పెద్ద యుద్ధ సైన్యం ఆ రాజు సమాధికి కాపలాగా ఉంది. కిన్ డైనస్టీ స్థాపకుడు, చైనాని ఒక్కటిగా చేసిన తొలి చక్రవర్తి అండ్ చైనాలోనే అతి గొప్ప చక్రవర్తి ఆయనే కిన్ షియాంగ్. ఆయన పాలన భయపెడుతుంది, కానీ చాలా ప్రాక్టికల్ గా ఉంటుంది. అతను నమ్మిన ఒక సిద్ధాంతం అండ్ అతని నమ్మకం మరణించిన తర్వాత కూడా జీవితం ఉంటుందని. అందుకే తాను మరణించిన తర్వాత కూడా తనకు రక్షణ అవసరమని భావించాడు. అందుకే అసలు మానవ సైన్యం కాకుండా టెర్రకోటా సైన్యాన్ని సృష్టించాడు. అండ్ ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే, మహారాజు కింగ్ షియాంగ్ 16 ఏళ్ల వయసులోనే తన సమాధి నిర్మాణాన్ని ప్రారంభించాడు. దాదాపు 7 లక్షల మంది కార్మికులు ఆ సమాధిని అండ్ ఈ విగ్రహాల సైన్యాన్ని రెడీ చేయడానికి పనిచేశారు. ఒక్కో విగ్రహం వేరు వేరు భాగాల్లో తయారు చేసి తర్వాత వాటిని కలిపి విగ్రహాలుగా నిర్మించారు. అండ్ ఇక్కడ ఉన్న ప్రతి విగ్రహం ముఖం వేరు, కాస్ట్యూమ్ వేరు. ఇది ప్రతి సైనికుడు ప్రత్యేకతను చూపిస్తుంది. ఆయుధాలు కూడా నిజమైనవే, మెటల్తో తయారు చేసినవి. రంగుల ద్వారా వారి వారి హోదా చెప్పే విధంగా ఉన్నాయి. అండ్ ఆ విగ్రహాలు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. నదీ గర్భంలో ఉండడం వల్ల వాటిపైన ఏర్పడిన మట్టి పొరలు ఏ డ్యామేజ్ అవ్వకుండా వాటిని అలాగే ఉంచాయి. అవి బయటికి రాకపోవడం వల్ల విగ్రహాల రంగులు, షేప్స్ ఎక్కువగా డ్యామేజ్ అవ్వలేదు. అండ్ దానితో పాటు చైనాలోని తేమ వాతావరణ పరిస్థితులు కూడా ఈ విగ్రహాలకు రక్షణ కల్పించాయి.
అండ్ తవ్వకాల్లో దెబ్బతిన్న విగ్రహాలు కొన్ని ఉన్నప్పటికీ చైనా గవర్నమెంట్ ఆర్కియాలజీ పరిరక్షణలో వాటిని తిరిగి సరిచేస్తున్నారు. ఇప్పుడు మరింత టెక్నాలజీ వాడి వాటిని స్టెబిలైజ్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అండ్ చక్రవర్తి కింగ్ షియాంగ్ అసలు సమాధి అయితే ఇంకా అట్టడుగున దాగుండిపోయింది. లోపల ఏముందో ఎవ్వరికీ తెలియదు. పాత చైనీస్ రికార్డులు చెప్పే దాని ప్రకారం ఆ సమాధి లోపల మెర్క్యూరీ నదులు, బంగారం, వజ్రాలు, రాజుకు ఫేవరెట్ ఆయుధాలన్నీ ఉన్నాయి. కానీ ఆ సమాధి ఎందుకు తవ్వట్లేదంటే ఒక్కసారి తవ్విన తర్వాత లోపలున్న వాటికి నష్టం జరగచ్చు. అంతేకాకుండా వాటికి సరిపడే టెక్నాలజీ కూడా ఇంకా చైనీస్ గవర్నమెంట్ దగ్గర లేదు. అంత జాగ్రత్తగా తవ్వాలంటే చాలా కష్టం. చైనీస్ గవర్నమెంట్ కూడా ఇది సరైన టైం కాదని ఫ్యూచర్లో చూడొచ్చని వదిలేశారు. టెర్రకోట ఆర్మీలో చాలా వింతలైతే ఉన్నాయి. మనం ప్రత్యేకంగా గమనిస్తే ప్రతి విగ్రహం ముఖరూపం వేరు. బహుశా నిజమైన సైనికుల్ని ఆధారంగా చేసుకుని నిర్మించారేమో ఈ విగ్రహాలు. వాటి శరీర నిర్మాణం కూడా చాలా బలంగా ఉంది. ఆయుధాలు టెక్నికల్ గా బలమైనవి. టెర్రకోటా విగ్రహాలను చూస్తే పూర్వం ర్యాంక్ సిస్టమ్ ఉండేదని కూడా తెలుస్తుంది. విగ్రహాలన్నీ మిలిటరీలో ఎలా అయితే హైట్ వైజ్ ఉంటారో అలానే ఉన్నాయి. అండ్ ఇవన్నీ ఒక అద్భుతం. అక్కడికి వెళ్తే ఆ కాలంలోకి వెళ్ళినట్టు అనిపిస్తుంది ఈ స్థలం. చైనాలో ఇప్పటికీ కొంతమంది టెర్రకోటా విగ్రహాలను శపించబడిన విగ్రహాలుగానే భావిస్తున్నారు. ఇంకా కొంతమంది ఇక్కడ రాత్రి సమయంలో వింత శబ్దాలు వస్తున్నాయని చెప్తున్నారు. అండ్ ఇవే కాకుండా కొన్ని విగ్రహాలు కదులుతాయని పుకార్లు కూడా ఉన్నాయి. బట్ ఈ ఆర్మీని చూస్తుంటే చైనా కళ చరిత్రలో ఎంత అద్భుతంగా ఉండేదో మనకు చూపిస్తుంది. అండ్ మానవ శక్తికి, కృషికి ప్రతీక ఈ టెర్రకోటా ఆర్మీ. అండ్ ప్రాచీన చైనా సంస్కృతిని ప్రపంచానికి చూపించే కళ ఈ సంపద. చాలా దేశాల చరిత్రలు మట్టిలో దాగిపోయాయి. కానీ చైనా మట్టిలో దాగిన ఈ టెర్రకోటా ఆర్మీ మానవ చరిత్రనే తిరిగి చూపించింది. ఒక చక్రవర్తి తన మరణం తర్వాత జీవితంపై వేసుకున్న కళ 2000 సంవత్సరాల తర్వాత కూడా మన కళ్ళ ముందు నిలబడుతుంది. ఇది మట్టితో చేసిన కళా నిర్మాణం కాదు, ఇది ఒక సామ్రాజ్యపు గౌరవం. ఇది ఇప్పుడు యునెస్కో వారసత్వ ప్రదేశంగా ఉంది. చైనా చాలా కంట్రీస్ కన్నా అన్ని రంగాల్లోనూ అడ్వాన్స్డ్గా ఉంది. And at the same time వాళ్ళు వాళ్ళ చరిత్రకు కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అండ్ రక్షించుకుంటున్నారు కూడా. మోరోవర్ వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్ కూడా వాటి ఇంపార్టెన్స్ గురించి చెప్తున్నారు.
Thank you for watching. Please subscribe.